ఇంట్లో నుండి అయితే బయటికి రాకండి, హైదరాబాద్కు భారీ హెచ్చరిక, అప్రమత్తంగా ఉండండి అని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హైదరాబాద్ వ్యాప్తంగా కూడా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నింటికి కూడా క్యుములోనింబస్ మేఘాలు అయితే కనుక పూర్తిగా వ్యాపించేశాయి. సో హైదరాబాద్లో అయితే కనుక భారీ వర్షం అయితే పడుతుంది. పరిస్థితి చూసినట్టయితే వాతావరణ శాఖ అధికారులు చెప్పింది ఏంటి అని చూస్తే, ఇటీవల బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వరుస అల్పపీడనాలు, వాయుగుండాలతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఈ వర్షాల వల్ల వచ్చినటువంటి వరదల నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న ప్రజలకు మరో అలర్ట్ జారీ అయింది. శనివారం రాత్రి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని కూడా క్యుములోనింబస్ మేఘాలు అయితే కమ్మేశాయి. దీంతో ఆదివారం తెల్లవారుజాము నుంచే వాతావరణం చల్లగా మారిపోయింది. దీనికి తోడు కర్ణాటక మీదుగా ఉపరితల ఆవర్తనం ఒకటి ఏర్పడడంతో పలు ప్రాంతాల్లోనూ అలాగే వికారాబాద్ జిల్లాలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఈ క్యుములోనింబస్ మేఘాలు రాష్ట్రం మొత్తం వ్యాపించి ఉండడంతో పలు ప్రాంతాల్లో ఇప్పటికే భారీ వర్షం అయితే కురుస్తోంది. దీంతో ఈ రోజు రేపు కూడా తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇదిలా ఉంటే ఈ రోజు ఉదయం నగరంలో భారీ వర్షం కురిసింది. ఉన్నట్టుండి కురిసిన భారీ వర్షం కారణంగా నగరంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు జీహెచ్ఎంసీ, హైడ్రా, డిఆర్ఎఫ్ బృందాలను అయితే కనుక రంగంలోకి దించాయి. సో ప్రస్తుత పరిస్థితి ఏంటంటే ఇవాళ భారీ వర్షాలు, రేపు కూడా ఇదే పరిస్థితి ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. హైదరాబాద్ మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ క్యూములోనింబస్ మేఘాలు అయితే కనుక వ్యాపించి ఉన్నాయి. సో ఎవరైనా ప్రయాణాలు అలాంటివి పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా అయితే ఉండండి. అదేవిధంగా బయటికి వెళ్ళేవారు ఈ యొక్క నాలాలు అదేవిధంగా డ్రైనేజీలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని ప్రయాణించండి తప్ప, ఎందుకంటే చాలా ప్రాంతాలు జలమయం అయిపోతున్నాయి, లోతట్టు ప్రాంతాలు లాంటివి. సో జాగ్రత్తగా ప్రయాణించండి, అత్యవసర పని ఉంటేనే బయటికి రండి అని చెప్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.